Hi friends, welcome to my channel. ఈరోజు మనం స్వాతంత్ర్యానంతర భారతదేశం గురించి, అందులోని కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు వాటి సమాధానాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే తప్పకుండా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. క్వశ్చన్ నెంబర్ వన్, స్వతంత్ర భారతదేశ మొదటి గవర్నర్ జనరల్ ఎవరు? Answer Lord Mountbatten. Question number two, స్వతంత్ర భారతదేశ మొదటి భారతీయ గవర్నర్ జనరల్ ఎవరు? C Rajagopalachari. Question number three, భారతదేశ ప్రథమ ప్రధానమంత్రి ఎవరు? Jawaharlal Nehru. Question number four, భారతదేశ ప్రథమ రాష్ట్రపతి ఎవరు? Doctor Babu Rajendra Prasad. Question number five, doctor Babu Rajendra Prasad ప్రప్రథమ రాష్ట్రపతిగా ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేశారు? పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు. Question number six, Rajendra Prasad ఎప్పుడు మరణించారు? పంతొమ్మిది వందల అరవై మూడు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది. Question number seven, Jawaharlal Nehru ఎప్పుడు మరణించారు? పంతొమ్మిది వందల అరవై నాలుగు మే ఇరవై ఏడు. Question number eight, Mahatma Gandhi హత్య ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పైన. Question number nine, Sardar Vallabhbhai Patel ఎప్పుడు మరణించారు? పంతొమ్మిది వందల యాభై డిసెంబర్ పదహైదు. క్వశ్చన్ నెంబర్ టెన్, లోక్సభకు మొదటిసారిగా ఎన్నికలు ఎప్పుడు జరిగినవి? క్రీస్తు శకం పంతొమ్మిది వందల యాభై రెండులో. క్వశ్చన్ నెంబర్ లెవెన్, భారతదేశాన్ని ప్రప్రథమంగా పరిపాలించిన రాజకీయ పార్టీ ఏది? భారత జాతీయ కాంగ్రెస్. క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్, భారతదేశాన్ని మొట్టమొదట సందర్శించిన చైనా ప్రధాని ఎవరు? Chou En Lai. Question number thirteen, Bharat చైనాల మధ్య పంచశీల ఒప్పందం ఎప్పుడు జరిగింది? క్రీస్తు శకం పంతొమ్మిది వందల యాభై నాలుగులో.
క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీన్, రెండవ పంచవర్ష ప్రణాళిక ఎప్పుడు ప్రారంభింపబడింది? క్రీస్తు శకం పంతొమ్మిది వందల యాభై ఆరులో. క్వశ్చన్ నెంబర్ సిక్స్టీన్, లోక్సభకు రెండవ సార్వత్రిక ఎన్నికలు ఎప్పుడు జరిగినవి? క్రీస్తు శకం పంతొమ్మిది వందల యాభై ఏడులో. క్వశ్చన్ నెంబర్ సెవెంటీన్, భారతదేశంలో ఆసియా క్రీడలు మొట్టమొదటిసారిగా ఎప్పుడు జరిగినవి? పంతొమ్మిది వందల యాభై ఒకటిలో. క్వశ్చన్ నెంబర్ ఎయిటీన్, ఎవరెస్ట్ శిఖరాన్ని ప్రప్రథమంగా ఎవరు ఎప్పుడు అధిరోహించారు? పంతొమ్మిది వందల యాభై మూడులో Tenzing Norgay and Edmund Hillary. Question number nineteen, Portuguese వారి ఆధీనం నుండి గోవా ఎప్పుడు విముక్తి చేయబడింది? పంతొమ్మిది వందల అరవై ఒకటిలో. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ, మూడవ పంచవర్ష ప్రణాళిక ఎప్పుడు ప్రారంభించబడింది? పంతొమ్మిది వందల అరవై ఒకటిలో. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ వన్, మూడవ సార్వత్రిక ఎన్నికలు ఎప్పుడు జరిగినవి? ఏ పార్టీ విజయం సాధించింది? పంతొమ్మిది వందల అరవై రెండులో భారత జాతీయ కాంగ్రెస్ విజయం సాధించింది. Question number twenty two, Bharat China యుద్ధం ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల అరవై రెండు అక్టోబర్ ఇరవై. Question number twenty three, Nehru తర్వాత భారతదేశ ప్రధానమంత్రి ఎవరు? Shri Lal Bahadur Shastri. Question number twenty four, Lal Bahadur Shastri ఎప్పుడు ఎక్కడ మరణించారు? పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి పదకొండున రష్యాలోని తాష్కెంట్లో. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఫైవ్, ప్రథమ భారత పాకిస్తాన్ యుద్ధం ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల అరవై ఐదులో. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ సిక్స్, ప్రథమ భారత్ పాక్ యుద్ధం తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన ఒప్పందం ఏది? తాష్కెంట్ ఒప్పందం పంతొమ్మిది వందల అరవై ఆరు. Question number twenty seven, Lal Bahadur Shastri తర్వాత భారతదేశ ప్రధానమంత్రి ఎవరు? శ్రీమతి ఇందిరాగాంధీ, పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి ఇరవై నాలుగు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఎయిట్, నాలుగవ సార్వత్రిక ఎన్నికలు ఎప్పుడు జరిగినవి? పంతొమ్మిది వందల అరవై ఏడులో.
Question number twenty nine, నాలుగవ సార్వత్రిక ఎన్నికల తర్వాత ఏ పార్టీ అధికారంలోకి వచ్చింది? భారత జాతీయ కాంగ్రెస్. క్వశ్చన్ నంబర్ థర్టీ, భారత రాష్ట్రపతిగా రెండుసార్లు ప్రమాణ స్వీకారం చేసింది ఎవరు? Rajendra Prasad, doctor Babu Rajendra Prasad. Question number thirty one, doctor Sarvepalli Radhakrishna రాష్ట్రపతిగా పదవి ప్రమాణ స్వీకారం ఎప్పుడు చేశారు? పంతొమ్మిది వందల అరవై రెండు మే పదమూడు. క్వశ్చన్ నెంబర్ థర్టీ టూ, భారత తృతీయ రాష్ట్రపతి ఎవరు? ఆయన ఎప్పుడు పదవి స్వీకారం చేశారు? డాక్టర్ జాకీర్ హుస్సేన్, పంతొమ్మిది వందల అరవై ఏడు మే పదమూడు. Question number thirty three, Haryana రాష్ట్రం ఎప్పుడు ఏర్పడింది? పంతొమ్మిది వందల అరవై ఆరులో. క్వశ్చన్ నెంబర్ థర్టీ ఫోర్, మన జాతీయ చిహ్నం మూడు సింహాల గుర్తు భారత ప్రభుత్వంచే ఎప్పటి నుంచి అనుసరించబడుతుంది? పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి. క్వశ్చన్ నెంబర్ థర్టీ ఫైవ్, భారతదేశం గణతంత్ర రాజ్యంగా ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది? పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి. క్వశ్చన్ నెంబర్ థర్టీ సిక్స్, మన జాతీయ గీతాన్ని రాజ్యాంగ పరిషత్ ఎప్పుడు ఎంపిక చేసింది? పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగున. క్వశ్చన్ నెంబర్ థర్టీ సెవెన్, రాజ్యాంగ పరిషత్తుచే భారత జాతీయ పతాకం ఎప్పుడు ఎంపిక చేయబడింది? పంతొమ్మిది వందల నలభై ఏడు జూలై ఇరవై రెండు. Question number thirty eight, Jana Gana Mana జాతీయ గీతం మొదటిసారిగా ఎప్పుడు, ఎక్కడ అలా పిలువబడింది? పంతొమ్మిది వందల పదకొండు డిసెంబర్ ఇరవై ఏడు భారత జాతీయ కాంగ్రెస్ కలకత్తా సమావేశంలో. క్వశ్చన్ నెంబర్ థర్టీ నైన్, భారత జాతీయ కాంగ్రెస్ స్వాతంత్ర్యానంతరం మొదటిసారిగా ఎప్పుడు విడిపోయింది?
పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో. క్వశ్చన్ నెంబర్ ఫార్టీ, అర్ధాంతరంగా రద్దు చేయబడిన ప్రథమ లోక్సభ ఏది? అది ఎప్పుడు రద్దు చేయబడింది? నాలుగవ లోక్సభ పంతొమ్మిది వందల డెబ్బైలో. క్వశ్చన్ నెంబర్ ఫార్టీ వన్, బ్యాంకులు ఎప్పుడు జాతీయం చేయబడినవి? పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో. క్వశ్చన్ నెంబర్ ఫార్టీ టూ, ఐదవ లోక్సభకు ఎన్నికలు ఎప్పుడు జరిగినవి? ఏ పార్టీ విజయం సాధించింది? పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత జాతీయ Congress. Question number forty three, రెండవ భారత్ పాక్ యుద్ధం ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో. Question number forty four, Bangladesh ఎప్పుడు ఏర్పడింది? పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో. క్వశ్చన్ నెంబర్ ఫార్టీ ఫైవ్, రెండవ భారత్ పాక్ యుద్ధం తర్వాత పాకిస్తాన్ భారత్ దేశాల మధ్య జరిగిన ఒప్పందం పేరేమి? షిమ్లా ఒప్పందం. Question number forty six, Shimla ఒప్పందం ఎప్పుడు ఎవరెవరికి మధ్య జరిగింది? పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఇందిరాగాంధీ, జెడ్ఏ భుట్టో మధ్య. Question number forty seven, Mysore రాష్ట్రం పేరు కర్ణాటకగా ఎప్పుడు మార్చబడింది? పంతొమ్మిది వందల డెబ్బై మూడు నవంబర్ ఒకటిన. క్వశ్చన్ నెంబర్ ఫార్టీ ఎయిట్, భారత నాలుగవ రాష్ట్రపతిగా శ్రీ వివి గిరి ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేశారు? పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మే మూడవ తేదీన. క్వశ్చన్ నెంబర్ ఫార్టీ నైన్, భారత ప్రభుత్వం రాజభరణాలను ఎప్పుడు రద్దు చేసింది? పంతొమ్మిది వందల డెబ్బై నవంబర్ ఇరవై ఒకటిన. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీ, భారత ఐదవ రాష్ట్రపతిగా శ్రీ ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేశారు? పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు ఇరవై నాలుగున. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీ వన్, భారతదేశంలో మొదటిసారిగా అత్యవసర పరిస్థితి ఎప్పుడు విధించబడింది? పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున. Thanks for watching. Wait for part two.